హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఇప్పుడేందనే వార్త పెన్షనర్లకి కమిటీషన్ పై సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చిందండి శుభవార్త అని చెప్పుకోవచ్చు పెన్ పెన్షనర్స్ కి ఇక పండగ వివరాలు వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడే కాదు స్కిప్ చేయకుండా వరకు అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అవుతుంది కాలోచన చేయకుండా వివరాలకైతే అయితే వెళ్ళిపోదాం సో ఒక వివరాలు చూసుకున్నట్లయితే ఏ హిస్టారికల్ జడ్మెంట్ బై సుప్రీం కోర్ట్ రిగార్డింగ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కమిటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్ విచ్ హ్యాస్ హ్యూజ్ బెనిఫిట్ దోస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ హూ హ్యావ్ కమిటెడ్ దేర్ పెన్షన్స్ విత్ ఏ రికవరీ పీరియడ్ ఆఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే నూట ఎనభై మంత్స్ సో దెర్ ఈస్ ఏ గుడ్ న్యూస్ ఫర్ దెమ్ ద రికవరీ విల్ బి ఓన్లీ అప్ టు టెన్ ఇయర్స్ అండ్ ఎయిట్ మంత్స్ అరౌండ్ వన్ ట్వంటీ ఎయిట్ మంత్స్ So, details such as CWP number two four nine zero and eight triple two of two thousand twenty four has resulted in a historical judgment for central government employees and their families. The committed value of pensions availed during retirements is restored after fifteen years. This period was calculated based on. Prevailing interest rate, which was twelve percent. However, the interest rates are since been falling and is currently around seven percent only. So, Sri Jindal retired. Uh, calculated by recovery of committed value of pension and found that the entire amount was recorded in ten years and in eight months. Was uh, whereas. Full pension was being restored only in fifteen years, leading to financial losses to the concerned pensioners. As per CWP failed about the honorable court has stayed recovery of committed value of pension beyond one hundred twenty-eight months against the present one hundred eighty months. This is a historical judgment. The same rules as well as judgment are also applicable to the state government employees, hence they brought it to the notice of concerned state pensioners, assistant, officer, barrier to the to get the some order by quieting the SE judgment for our state government pensioners too. So the meaning school of friends, so meaning in the day. ఒక చారిత్రకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది సుప్రీం కోర్టు ఎవరికి బెనిఫిట్ అంటే పెన్షనర్స్ కి బెనిఫిట్ అయ్యేలాగా హ్యూజ్ బెనిఫిట్ అయ్యేలాగా అది ఎందులో అంటే పెన్షన్ రికవరీ పీరియడ్ ని అయితే తగ్గించడం జరిగింది సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరియు గవర్నమెంట్ పెన్షనర్స్ కి రికవరీ పీరియడ్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండేది దాన్ని ఇప్పుడు టెన్ ఇయర్స్ ఎయిట్ మంత్స్ అంటే వన్ ట్వంటీ ఎయిట్ మంత్స్ కి డిక్రీస్ చేయడం జరిగిందండి సో ఇది ఒక హిస్టారికల్ జడ్జ్మెంట్ ఫర్ ఎంప్లాయీస్ అండ్ దేర్ ఫ్యామిలీస్ అని అయితే చెప్తున్నారు సో కమిటెడ్ వాల్యూ ఆఫ్ పెన్షనర్స్ అవైల్ డ్యూరింగ్ రిటైర్మెంట్ ఈ రిజిస్టోర్డ్ ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఈ కమిటెడ్ వాల్యూ అనేది రిజిస్టోర్ అవుతుంది ఆ పీరియడ్ ను ఇప్పుడు క్యాల్లేట్ ప్రివీ ఇంట్రెస్ట్ రేట్ అనేది అప్పుడు మనకు ట్వెల్వ్ పర్సెంట్ గా ఉండేది దాన్ని ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ వారు రికవర్ చేసేవారు ఇప్పుడు ఏడు పర్సెంట్ మాత్రమే రికవర్ చేయడానికి అయితే సిద్ధమయ్యారు సో ఈ విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది సో రికవర్డ్ అనేది పది సంవత్సరాల ఎనిమిది నెలల వరకు మాత్రమే ఫుల్ పెన్షన్ వాస్ బీయింగ్ రెజిస్టోర్డ్ ఇన్ ఫిఫ్టీన్ లీడింగ్ ద ఫైనాన్షియల్ లాసెస్ టు కన్సర్న్ ద పెన్షనర్స్ అని చెప్తున్నారు సో ఈ విధంగా ఇది పెన్షనర్స్ కి చాలా ఊరట కలిగించే విషయం అయినా ఇది సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ పిటిషన్ వేయడం వల్ల జరిగింది అయినా కూడా స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ కూడా సేమ్ యాజ్ ఇట్ ఈస్ ఇలాగే వర్తిస్తుంది అని చెప్పేసి మనకు సుప్రీం కోర్టు తీర్పునివ్వడం జరిగింది యాజ్ వెల్ యాజ్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ టు ఓకే ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పచ్చు పెన్షనర్స్ అందరికి సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ ఫాలో అవుతున్నాయి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో